వెస్ట్ సెంట్రల్ రైల్వేలోని జబల్పూర్ డివిజన్ వివిధ విభాగాలలో 2865 అప్రెంటిస్ ఖాళీల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. వీటిలో జబల్పూర్ డివిజన్లో 1136, కోటా డివిజన్లో 865, భోపాల్ డివిజన్లో 558 మరియు ఇతర డివిజన్లలో మిగిలిన ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు 10వ తరగతి లేదా ఇంటర్, ఐటీఐ అర్హత ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థుల వయస్సు 15 నుంచి 24 సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 30, 2025న ప్రారంభమై సెప్టెంబర్ 29, 2025న ముగుస్తుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు ₹141 కాగా ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు మరియు మహిళా అభ్యర్థులకు ₹41. ఎంపిక విద్యార్హతల్లో సాధించిన మార్కుల ఆధారంగా ఉంటుంది. ఇతర ఉద్యోగ అవకాశాలు. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్ ప్రభుత్వ రక్షణ రంగ సంస్థ అయిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్ హైదరాబాద్లో ఒప్పంద ప్రాతిపదికన 4 మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. అర్హత సిఎంఏ ఇంటర్ లేదా సిఏ ఇంటర్. ఇంటర్వ్యూ తేదీ ఆగస్టు 29, 2025. యురేనియం కార్పొరేషన్ జార్ఖండ్లోని uranium కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ యూసీఐఎల్ 95 trainee పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆన్లైన్ దరఖాస్తులు ఆగస్టు 30, 2025న ప్రారంభమై సెప్టెంబర్ 29, 2025న ముగుస్తాయి. తెలంగాణ వైద్యశాఖ తెలంగాణ మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డు వైద్య శాఖలో 1623 స్పెషలిస్ట్ డాక్టర్ల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ September 22, 2025. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఛత్తీస్గఢ్లోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒప్పంద ప్రాతిపదికన 8 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. దరఖాస్తులను పోస్టు ద్వారా పంపాలి మరియు చివరి తేదీ సెప్టెంబర్ 4, 2025.